గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? Vinayaka Chavithi అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చేసుకునే ఒక పండుగ. ప్రెసెంట్ ఈ పండుగ అయితే ఒక ఎమోషన్ లా చేంజ్ అయ్యింది. ఎమోషన్ అనేసి చెప్పేసి కొంతమంది చాలా వికృత చేష్టలు అయితే చేస్తున్నారు. అది ఏంటి అంటారు అంటే, ఒకటి ఒకడు అంటాడు సిక్స్ ప్యాక్స్ వినాయకుడు అనేసి, ఇంకొకడు అంటాడు పుష్ప వినాయకుడు అనేసి, మరొకడు అంటాడు స్పైడర్ వినాయకుడు అనేసి. అసలు ఇలాంటి విగ్రహాలని పూజించవచ్చా? నా ప్రశ్న ఏంటి అంటే, అసలు వినాయకుడు స్వరూపం మనకి ఏం చెప్తుంది? అదే ఈరోజు టాపిక్ కూడా ఇదే ఫ్రెండ్స్. అండ్ నేను ఇలాంటి మరెన్నో కొత్త వీడియోస్ చేయాలి అంటే మీ సపోర్టింగ్ మాత్రం నాకు చాలా అవసరం. అందుకే ఈ వీడియోని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే like and share and comment and subscribe మాత్రం మర్చిపోవద్దు. And let's get into the video. Friends, వినాయకుడి స్వరూపంలో ప్రతి అంగం కూడా మనకి ఒక ఆధ్యాత్మిక బోధ చెప్తుంది. గజరూపం మనకి తెలివికి, జ్ఞానానికి, వివేకానికి చిహ్నం. పెద్ద పెద్ద చెవుళ్ళు ఎక్కువ వినండి, తక్కువ మాట్లాడాలి అనేసి అయితే సూచిస్తాయి. ఇంకా చిన్న చిన్న కళ్ళు దృష్టికి, ఏకాగ్రతకి సూచిస్తాయి. ఫ్రెండ్స్, వినాయకుడు తన దంతాన్ని విరిచి మహాభారతాన్ని రాశారు. అంటే దాని అర్థం, మన లైఫ్లో పెద్ద పెద్ద విజయాల్ని సాధించాలి అంటే చిన్న చిన్న సాక్రిఫైజ్లు ఖచ్చితంగా చేయాలి అని దాని అర్థం. ఫ్రెండ్స్, వినాయకుడు చేతిలో ఉన్న లడ్డూలకి గల అర్థం ఏంటో తెలుసా? మనం కృషితో, భక్తితో సాధించిన విజయం అది తీయనిది అనేసి దాని అర్థం. వినాయకుడు కాలు కింద ఉండే ఎలుక ఏం సూచిస్తుందో తెలుసా? అది మన మనస్సుని చూ సూచిస్తుంది. మన మన మనస్సు ఎంత చిన్నదైనప్పటికీ కూడా మన మన మనస్సు మన అదుపులో ఉంటే మనము ఎటువంటి అడ్డంకులనైనా దాటవచ్చు అనేసి అయితే ఈ ఎలుక అయితే చెప్తుంది. ఫ్రెండ్స్, వీడియో కూడా ఎండింగ్కి వచ్చేసింది. ఈ వినాయకుడి విగ్రహం అయితే ట్రెండ్ కోసం చేసేది అయితే కాదు. ఈ వినాయకుడి విగ్రహం అయితే స్వరూపం వచ్చేసి ఒక మహిమతో కూడిన, తత్వంతో కూడిన ఒక రూపం అనేసి అయితే చెప్పుకోవచ్చు. అండ్ నేను చెప్పేది ఏంటంటే, వినాయకుడి విగ్రహాల్ని చక్కగా ఇంటికి తెచ్చుకొని పూజించుకోండి, లేదంటే పందిర్లో పెట్టుకొని పూజించుకోండి. కానీ ఈ వికృత వినాయకుడిని, డివోషన్ని, ఇంకా ఎంటర్టైన్మెంట్ని కలిపి అయితే చేయొద్దు.
ఫ్రెండ్స్, వినాయకుడి స్వరూపం మనకి ఏం చెప్తుంది అంటే ఆలోచనలు పెద్దవిగా పెట్టుకోండి, పేషెన్స్తో జీవితాన్ని ముందుకు నడిపించండి, ఇంకా జనన మార్గాల్లో ప్రయాణించండి అనేసి అయితే చెప్తుంది. ఇక్కడ డివోషన్, అక్కడ బ్లెస్సింగ్స్ రెండు ఉంటాయి. అండ్ వీడియో కూడా ఎండింగ్కి వచ్చేసింది. That's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ వీక్ అయితే కొత్త డివోషనల్ వీడియోతో అయితే కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.